నాది ఒపీనియన్.
ఒపీనియన్? అబ్బా, ఇట్లారా, ఎంత కాలానికి ఓ మనిషి దొరికింది.
So he is also Bhakta now. Yeah.
అయితే నాకు అన్న బుక్ గురించి వివరిస్తుంటే నేను అనుకున్నా, ఇక్కడ ఈ బుక్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ బుక్లో మిమ్మల్ని మీరు చూసుకున్న వాళ్ళు, మేము ఇది అనుభవించినాము. అయితే అన్న బుక్ చెప్తున్నంతసేపు నేను ఎక్కడికో వెళ్ళిపోయినా బ్యాక్. అంటే సొంతంగా నేను అనుభవించినది, నాకు జరిగిన కథ అది. అది నా స్టోరీ అన్నకి ఎట్లా తెలిసింది, ఎట్లా రాసిండు అబ్బా అనుకున్నా. కానీ నాలాంటి వాళ్ళు ఇంకా చాలా ఉంటారు. నేను అన్నకి ఎప్పుడు పరిచయం అనుకున్నా. అయితే ఈ కులం గొడవ అనేది నేను 2011లో ఇప్పుడు ఇట్లా నల్లగైనా ఏదో కొంచెం అటు ఇటు పనుల వల్ల, అప్పుడు బాగా తెల్లగా ఉండే, అప్పుడు బాగా తెల్లగా ఉంటే అంటే నేను నా డూప్లికేట్ కలర్ యాక్చువల్లీ, నా గ్యారంటీ కలర్ కాదు.
ఓహో, అంటే కలర్ డిస్క్రిమినేషన్.
అంటే తెల్లగా అవుతుంటా, బ్లాక్ అవుతుంటా. మీది గ్యారంటీ కలర్ యాక్చువల్లీ, మీది బ్రాండెడ్. అయితే నేను ఒక దగ్గరికి వెళ్ళి రూమ్ కోసం నేను పోయి మాట్లాడినా ఫస్ట్. అయితే నాకు ఇస్తా అని చెప్పింది ఆమె. అయితే ఒక 2 డేస్లో నేను రూమ్ కాల్ చేసి డైరెక్ట్ వచ్చేస్తాను, అమౌంట్ అడ్వాన్స్ కూడా ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఏం చేసినా, నాకు డ్యూటీకి టైం అయిపోయి, నేను యాక్చువల్లీ నేను చెప్తున్నా, నేనేం దొంగతనం చేయట్లేదు, నేను చేసుకున్న పని చెప్తున్నా. ఒక డ్రైవర్ ఉద్యోగం చేస్తాను నేను, ఒకరి దగ్గర ఒక కారు నడుపుతాను నేను ఒక దగ్గర. అయితే నేను డ్యూటీకి వెళ్ళిపోయినా మా అమ్మకి ఏం చెప్పిన అంటే, అమ్మ ఆడ రూమ్ మాట్లాడేసి వచ్చిన చూపించి పోయి ఆ రూమ్ క్లీన్ చెయ్యి, మనం రేపు సామాన్ పెట్టుకుందామని చెప్పిన నేను. చెప్తే అమ్మ అక్కడికి వెళ్ళింది. వెళ్ళినాక ఆమె అమ్మను చూసి, యాక్చువల్లీ రూము మేము వేరే వాళ్ళకి అనుకున్నాము, వేరే వాళ్ళకి ఇస్తాము, మేము ఆల్రెడీ ఇచ్చేసినాం వాళ్ళకి, మీరు వద్దు. ఆహా సారీ, అప్పుడు చెప్పలేదు. అమ్మ కడిగేసింది, వచ్చింది రూము. అయితే నేను మరుసటి రోజు మొత్తం ప్యాక్ చేసుకొని తీసుకొని పోయినా సామాన్. తీసుకొని పోయిన తర్వాత నేను సామాన్ తిప్పేటప్పుడు ఆమె అక్కడ ఉండి, యాక్చువల్లీ బాబు మీరు, నేను నిన్ను చూసి మామూలుగా రెడ్లేమో ఏమో అనుకున్నాను నేను యాక్చువల్లీ, మరి మీరేమో కానట్టుండ్రు, మేమేమో డైలీ పూజలు చేస్తాము, మరి మీరు నాన్ వెజ్ అది ఏమైనా తెచ్చుకుంటారేమో అని చెప్పేసి అన్నది. అన్న సామాన్ తీసుకొచ్చి గేటు ముందరకు వచ్చిన నేను, అప్పుడు నేను ఏడ పెట్టుకోవాలి సామాన్? ఒక సినిమాలో రవితేజ సినిమా ఏదో ఉంటుంది, ఎవరిని వేణుమాధవుని సామాన్ తీసుకొచ్చి ఒడ్డుకు పంపిస్తారు. ఆ పరిస్థితి నాకు వచ్చింది అక్కడ. నేను అప్పుడు ఏం చేయాలో అర్థం కాక సామాన్ అట్లాగే పెట్టి, కిరాయి ఆటో అది, అతనికి ఇంకొంచెం అమౌంట్ ఎక్కువ ఇస్తా అని చెప్పేసి అప్పుడప్పుడు మళ్ళీ కొన్ని గల్లీలు వెతికి ఏదో ఉన్న రూము దొరికింది తీసుకున్నాను నేను. తర్వాత అదొకటి జరిగింది. తర్వాత 2021లో ఒక రావు, ఆయన దొర, ఆయన పేరు కూడా నాకు తెలుసు, ఆయన ఎవరు రిలేటివ్ కూడా తెలుసు నాకు, కానీ అది చెప్పను నేను యాక్చువల్లీ. అయితే నేను మాట్లాడుకున్నప్పుడు నువ్వు ఎస్సీనా అన్నారు. అంటే నేను ఇప్పుడు ఈ మధ్య ఏమైపోయిందంటే, ఎవరైనా ఫేస్ టు ఫేస్ ఇట్లా మాట్లాడినా, ఏమైనా క్వశ్చన్ చేసినా ఏమంటారు అంటే డైరెక్ట్ నువ్వు ఎస్సీనా అని అడుగుతారు. అంటే వేరే వాళ్ళు క్వశ్చన్ చేయరా?
వేరే వాళ్ళు క్వశ్చన్ చేస్తారా? ఇప్పుడు అన్న క్వశ్చన్ చేసిండు కదా, బుక్లో మొత్తం అన్న చెప్పినట్టు గుడ్డలు కూడా తీసి రాసిండు అని చెప్పిండు. అన్న చేస్తుండు కదా, మరి వేరే వాళ్ళు చేస్తలేరా? ఇంకా చేస్తున్నారు, ఇంకా చేయాలి. అంటే వీళ్ళకొకరికే పేరు వస్తున్నది, అందరు క్వశ్చన్ చేయాలి ప్రతి ఒక్కటి. ఆ క్వశ్చన్ చేయకనే ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి, క్వశ్చన్ లేకనే. కాబట్టి ఓకే సరే, అక్కడి వరకు స్టిల్ 2026లో కూడా నేను బుక్ రాయడం, దీని గురించి మాట్లాడుకోవడం చాలా సిగ్గుసేటు అని చెప్పేసి అక్కడ రచయిత అట్లా పడేసిండు బుక్కును. స్టిల్ ఒక 4 రోజులు అవుతుంది కరెక్ట్గా. సేమ్ అదే నేను ఒక ఉద్యోగం మాట్లాడుకోనికి వెళ్ళిన, అతను ఒక విల్లాలో ఉంటాడు, కోట్లు కోట్లు ఉన్నది ఆ విల్లా, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. నాతోని మాట్లాడుతుంటే మామూలుగా ఏం చేస్తామంటే అందరు పని చేసుకుంటున్నాము, అయ్యా అని గులాం చేస్తుంటాం, ఇట్లా ఆడి చేస్తే చెప్పులు ఇడిచిపెట్టి ఇట్లా వచ్చి ఇట్లా కట్టుకొని మాట్లాడు అట్లా చేస్తుంటాం. నేను అన్ని పరిస్థితులు ఎదుర్కొని కొందరు ఇన్స్పైర్గా తీసుకొని అన్నను చూసి దగ్గర అన్నతోటి నేను 2015 నుంచి నేను జర్నీ చేస్తున్నాను నరేష్ అన్న దగ్గర. ఇప్పుడు మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో నాగర్ కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను నేను. అన్న ట్రైనింగ్ నాకు అది. అయితే నేను ఉద్యోగం మాట్లాడుకోనుకున్నప్పుడు నేను అతనికి గులాం చేయలేదు, మామూలుగా ఇట్లా మాట్లాడిన ఏదో ఫ్రెండ్లు మాట్లాడినట్టు మాట్లాడుతున్నప్పుడు అంతా అడిగిండు ఆయన, నీ ఆస్తి ఎంత, మీ అక్కోళ్ళు ఏం చేస్తారు, మీ అన్నోళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు అని అంత అడిగి నేను అనుకుంటున్నా నాకు పిల్లని ఇస్తాడా ఏం చేస్తాడా అబ్బా అని కొంచెంసేపు ఆలోచించిన. అయిన తర్వాత నీవు బీసీ నా బాబు అన్నాడు. కాదు ఎస్సీ అని చెప్పా. నేను బీసీ అని చెప్పలే, నేను ఎస్సీ అని చెప్పా. అనంబడే సరే యాక్చువల్లీ నాకు మేడంకి ఇంట్లోకి అవసరము, నువ్వేమో నాకు అనుకొస్తాడు నువ్వు, నేను చెప్తాను నీకు ఫోన్ చేస్తాను నేను, నీ నెంబర్ నాకు చెప్పు అని అన్నాడు ఆయన. అని సరే ఆ మేడం వేరే దగ్గర ఉండి నేను డైరెక్ట్ మేడం దగ్గర మాట్లాడి వెళ్ళినా, నువ్వు అక్కడికి వెళ్ళు మేడం చెప్తాన్నాడు. ఇంకా నువ్వేంద్రాబాయ్ నాకు చెప్పేది, ఇంకా నీ సీన్ నాకు అర్థమైపోయింది అప్పుడే. నేను నరేష్ అన్న దగ్గర వండుకుంటూ ఇట్లాంటివన్నీ అనుభవిస్తూ అనుభవిస్తూ ఇంతమందిని చదివినా నేను. నువ్వు ఎప్పుడో నిన్ను ఫస్ట్ క్వశ్చన్ వచ్చినప్పుడే నేను చదివినాను యాక్చువల్లీ. సరే ఇంకా ఆడేం చేస్తాడని చూసుకుంటున్నా కొంచెం అట్లనే. ఇక నీతో నాకు కాదని చెప్పేసి నువ్వేంది నన్ను అడుకోమని చెప్పేసి ఆయన ముందరనే నమస్తే సార్ అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయినా. యాక్చువల్లీ ఆ స్టోరీ నాకు రియల్గా నాకు చాలా నిజంగా చాలా అసలు ఎంతమంది స్టోరీలు ఉన్నావు దాంట్లో. ఆ సొంతం వాచ్మెన్లు కూడా మా నాన్న కూడా వాచ్మెన్ చేసిండు, మా అమ్మ మా నాన్న కూడా వాచ్మెన్ చేస్తే నేను వాళ్ళ దగ్గర వండుకుంటూ కూడా నేను బయట పనులకి వెళ్ళాను. ఆ బాధ కూడా నాకు తెలుసు, నేను అన్ని బాధలు పడ్డానే, సొంతంగా చూసినోనే. కానీ ఈ బుక్ నాకు నిజంగా నాకు ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసిందని చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ రచయిత అసలు ఒక్కొక్కరు చదివితే నాకు నిజంగా అనిపిస్తుంది, కళ్ళల్లో నీరు వస్తాయి అనిపిస్తుంది. Thank you, thank you అన్న, thank you.
Thank you, thank you so much అండి. మీ నేమ్ మిస్ అయ్యాను నేను.
నా పేరు రాజు.
ఇందుకోసమే రాసింది ఈ పుస్తకం. యా, మీరు చదివితే చాలా లేయర్స్ ఆఫ్ థింగ్స్ బయట జరుగుతున్నవి చాలా డెఫినెట్గా తెలుసుకుంటారు. బుక్స్ అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అట్ the same time ఇక్కడ మేము స్టాండీ పెట్టాం కదా, మీరు ఎవరైనా ఫోటో దిగాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఫోటో దిగండి. అండ్ మీ వంతు మీరు కూడా షేర్ చేయండి.
ఇంకొక వ్యక్తి ఎవరు అభిప్రాయం.